నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టిన లక్షెట్టిపేట జర్నలిస్టులు. మహాన్యూస్ ఆఫీస్పై జరిగిన దాడిని నిరసిస్తూ మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో నిరసనకు దిగిన జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టిన అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించి దాడికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టు నాయకులు మాట్లాడుతూ మహాన్యూస్ ఆఫీస్పై దాడి హేయమైన చర్య, ఇలాంటి దాడులు ఇక మీదట జరగకూడదంటే వెంటనే కారకులను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలి. సమాజం కోసం పనిచేసే మీడియాపై దాడి చేయడం వారి చేతగానితనానికి నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట సర్కిల్ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు చింత అభినయ్, ప్రింట్ మీడియా అధ్యక్షులు రాజేశ్వర్ కుమార్, రమేష్, సీనియర్ పాత్రికేయులు Y Srinivas, P Satyanarayana, N Santosh, V Raju, Erram Tirupati, Manoj, Ahmed, Burra Srinivas, Sokreddy's, Mahender, Anil, Shahrukh, Srinivas, Vineet, Satyanarayana మరియు జర్నలిస్టులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత.
ఫోటో తీసుకున్నావు ఒకటి.
ఖండించాలి, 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 ఖండించాలి.
జర్నలిస్టుల ఐక్యత!
మెల్లగా.
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! ఖండించాలి, శిక్షించాలి. జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! మహాన్యూస్పై దాడి చేసిన వారిని వెంటనే, మహాన్యూస్పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. వెంటనే శిక్షించాలి, వెంటనే శిక్షించాలి, వెంటనే శిక్షించాలి. జర్నలిస్టుల వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. శిక్షించాలి, శిక్షించాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నిన్న జరిగిన మహాన్యూస్ కార్యాలయంపై ఏదైతే కొంత రాజకీయ నాయకులు, ఇతర నాయకులు అయితే ఏదైతే దాడికి నిరసనగా ఈరోజు లక్షెట్టిపేటలో electronic media and print media ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి అయితే ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఏదైతే ప్రజలకు, ప్రభుత్వానికి మరియు ప్రతి దానికి మీడియా అనేది చాలా ముఖ్యమైనది. అలాంటిది రాజ్యాంగానికి ఫోర్త్ ఎస్టేట్ అని చెప్పి చెప్పుకుంటున్న మా మీడియా ప్రతినిధులపై ఈరోజు కార్యాలయం పైన దాడి చేశారంటే రేపు మా మీడియా జర్నలిస్టుల పైన కూడా దాడి చేసే సంఘటనలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇలాంటి ఏవైతే దాడులకు చేస్తున్న వారిని మాత్రం కఠినంగా శిక్షించాలి. వాటిపై కఠిన శిక్షలు వేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అయితే మేము ఇక్కడ TUWJIJ ఆధ్వర్యంలో మేము కోరుతున్నాం.
సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ మీడియా, అలాంటి మీడియాపై నిన్న కొంతమంది కిరాయి గుండాలు దాడి చేయడం చాలా అమానుషమైన చర్య. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న ప్రతి మంచిని చెడును వెలికితీసే అవకాశం ఒక మీడియాకు మాత్రమే ఉంటుంది. అలాంటి మహాన్యూస్ ఛానల్ పైన దాడి చేయడం అనేది చాలా ఏమైనా చర్య. ఒకవేళ భవిష్యత్తులో చర్య జరిగితే మేము కూడా మహాన్యూస్ రిపోర్టర్ల వెంట ఉండి వాళ్ళపైన దాడి చేయడానికి మేము ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
ప్రజలకు ప్రభుత్వం మధ్య ఉన్నటువంటి మీడియాపై దాడి చేయడం దారుణము. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫోర్త్ ఎస్టేట్ మీడియా దాన్ని ఈరోజు ఇంత దిగజార్చడము, దాడి చేయడము, ఇది జర్నలిస్ట్ ఆధ్వర్యంలో చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకోకుండా ప్రభుత్వమే కఠిన చర్య తీసుకోవాలి. వారిని అదుపులో తీసుకొని వారిపైన కేసు నమోదు చేసి ఇటువంటి దాడులు జరగకుండా చూడాలని చెప్పని మా యొక్క జర్నలిస్ట్ ఆధ్వర్యంలో అందరం కోరుతున్నాం.
దాడి అంటే మొత్తం సమాజం మీద దాడి అన్నట్టు. అసలు సమాజంలో ఎటువంటి కష్ట నష్టాలనైనా ముందుండి తీసుకొచ్చేది మీడియా. అలాంటి మీడియాపై దాడి చేయడం సిగ్గుచేటు. ప్రజాస్వామ్యయుతంగా ఎటువంటి చర్యలకైనా పాల్పడాలి, కానీ ఇలా దాడులు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు చేపడితే మీడియా అంటే ఏందో మేము కూడా చూపెడతాం. మేము చూపెట్టిన రోజు ఇలాంటి దాడులు చేసేవారు ఎక్కడుంటారు? వీళ్ళందరినీ నాయకులను చేసింది కూడా మీడియానే. ఇవాళ నాయకులైన తర్వాత వారు వెనుక ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేపడితే ఇక ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి.
నిన్న జరిగిన మహాన్యూస్ ఆఫీస్పై దాడిని Luxettipet electronic media and print media ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎవరైతే దాడి చేసిర్రో వారిని వెంటనే అరెస్ట్ చేసి, జర్నలిస్టులు అంటే ఒక ఫోర్త్ ఎస్టేట్, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్న ఒక జర్నలిస్టులపై దాడి చేయడం ఇది చాలా అమానుషం. దీనిపై ప్రభుత్వం తొందరగా ఎవరైతే దాడి చేసిన వారిని తొందరగా పట్టుకొని వారిని శిక్షించాలి. ఇంకోసారి ఇలాంటి దాడులు జరిగితే మాత్రం సహించేది లేదు. ఒక్కసారి జర్నలిస్టులు మేము గలం విప్పితే మాత్రం అందరి ఏం జరగాలో అవి జరిగిపోతాయి. ప్రభుత్వం ఇప్పటికైనా పట్టించుకొని ఎవరైతే మహాన్యూస్ ఆఫీస్పై దాడి చేసిన వారిని ఖచ్చితంగా వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి మా లక్షెట్టిపేట పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మేము కోరుతున్నాం.